అండగా ఏర్పాటు చేయడానికి ప్రతి వ్యక్తిని కలుస్తూ, తాకుతూ, మాట్లాడుతూ, ఒప్పిస్తూ, నొప్పించకుండా ఈ విషయాన్ని డీల్ చేసినటువంటి అపర కిరీటి అని చెప్పొచ్చు, లేదా ఆ కాలంతో పోలిస్తే అర్జునుడు అని చెప్పొచ్చు. అలాంటి మరొక గొప్ప వ్యక్తి, నిగర్వి, సదా అందరితో కలిసిమెలిసి ఉండేటటువంటి వ్యక్తి అయినటువంటి గౌరవనీయులు వేణుగోపాల్ రెడ్డి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఈ రోజు మనందరం ఇక్కడ కూర్చోవడానికి, ఈ ప్రాజెక్ట్ ఇంతగా అభివృద్ధి చెందడానికి, రేపు ఇది గొప్ప నగరంగా మారటానికి వీళ్ళందరూ కారణమండి. ఇంతమంది అద్భుతమైన శక్తులు ఒక చోట నిలుచుండటం నిజంగా వీరందరినీ మనము కంటి నిండా చూసి హృదయపూర్వకమైన ఆనందంతో ఆశీర్వదించి మరియు అభినందించాల్సినటువంటి విషయం అది. మీ అందరి కరతాళధ్వనులతో ఈ యొక్క టోటల్ సమూహానికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ, అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ అనేటట్లుగా ఈ